ఆస్ట్రేలియాతో ఐదు టెస్టుల బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో టీమిండియా కీలక పోరుకు సిద్ధమైంది. గబ్బా వేదికగా శనివారం నుంచి ప్రారంభం కానున్న మూడో టెస్టులో ఆస్ట్రేలియాతో అమీతుమీ తేల్చుకోనున్నది. అయితే గబ్బా వేదికగా జరిగే మూడో టెస్టు ఇరు జట్లకు కీలకమైంది. ఈ సిరీస్పై పట్టు బిగించాలంటే ఈ మ్యాచ్ గెలవడం టీమిండియాకు అత్యవసరం. ఈ క్రమంలోనే మూడో టెస్టు గెలవడానికి కావాల్సిన వ్యూహాలను టీమిండియా మేనేజ్మెంట్ రెడీ చేస్తోంది. అయితే టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మను ఓపెనర్గా ఆడించాలని టీమ్ మేనేజ్మెంట్ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. అయితే వ్యక్తిగత కారణాలతో తొలి టెస్టుకు దూరమైన రోహిత్ శర్మ రెండో టెస్టుతో రీ ఎంట్రీ ఇచ్చాడు. కానీ ఓపెనర్గా కాకుండా మిడిలార్డర్లో బ్యాటింగ్ చేశాడు రోహిత్ శర్మ. అయితే తొలి టెస్టులో కేఎల్ రాహుల్ అద్భుతంగా బ్యాటింగ్ చేయడంతో రోహిత్ శర్మను మిడిలార్డర్లో ఆడించారు. కానీ రెండు ఇన్నింగ్స్లో రోహిత్ శర్మ సింగిల్ డిజిట్కే పరిమితమయ్యాడు. అయితే మరోవైపు రాహుల్ సైతం ఆశించిన రీతిలో రాణించలేకపోయాడు. దీంతో రోహిత్ శర్మను ఓపెనర్గా కొనసాగించాలని టీమ్ మేనేజ్మెంట్ చూస్తోంది. అయితే రేపు జరగబోయే మూడో టెస్టు మ్యాచ్లో రోహిత్ శర్మను ఓపెనర్గా ఆడించాలని చూస్తోంది.